హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈ మొన్నంతా ఉపవాసం ఉండి నిన్న జాగారం చేసి అందరూ సముద్ర స్థానాలకు అదే వెళ్తారు కదండి. ఏ సముద్రం దగ్గరికి వెళ్ళినా అంటే ఆర్కే బీచ్, యారాడ, అప్పికొండ, ఋషి పుణ్యగిరి అలా ఎక్కడి దగ్గరికి వెళ్ళినా సరే అస్సలు జనాలు అయితే ఖాళీ లేదండి. చిన్న చిన్న స్టాల్స్లో ఏర్పాటు చేసి చాలా బాగా అంటే పెట్టారు. ఎవ్వరూ ఇళ్లలో లేరనమాట. ప్రతి ఒక్కరూ సముద్ర స్నానానికి హాజరయ్యారు. కానీ ఈ సముద్ర స్నానాలు అనేవి ఎంత సరదాగా ఉంటాయో అంతే ప్రమాదకరం కూడానండి. చిన్నపిల్లలతో అది చాలా జాగ్రత్త అండి. ప్రతి చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చేసారు. కానీ భయం వేస్తుంది కదండి. ఏ మన టైం బాగోక ఏ ఒక్కటైనా ఎంత సరదా అనేది అంత బాధ అయిపోతుంది అనమాట. కానీ ఎంత పెద్దవాళ్ళైనా సరే చిన్న పిల్లలు అయిపోతారండి సముద్రం దగ్గరికి వెళ్ళేసరికి. వాటర్ని చూసేసరికి ఎక్కడలేని ఉత్సాహం వచ్చేస్తుంది. చిన్నప్పుడు మనం ఎన్నో ఆటలు ఆడుకున్నాం కదండి. ఆ ఇసుకలోని మట్టిలోని ఆడుకున్న ఆటలన్నీ ఆడుకుంటారనమాట. చాలామంది ఆ ఇసుకతో బోల్డ్ బోల్డ్ బొమ్మలు లాంటివి చేశారు, శివలింగాలు చేశారు, ఇంకా ఇల్లులు కట్టారు, అలా బోల్డ్ చేశారు. ఇంకా కొంతమంది అయితే ఈ ఆటలు అనమాట. ఒక పుల్ల అనేది ఆ ఇసుకలో దాస్తే అది ఎక్కడుంది అనేది చెప్పాలన్నమాట. అలాంటి ఆటలు ఎంతమందికి అండి ఆ ఆట గుర్తుంది. చిన్నప్పుడు చాలామంది ఆడుకునేవారు. ఇప్పుడు ఆ ఇసుకని అలా చేస్తారనమాట. అలా చేసి ఆ చేతిలో ఉన్న పుల్లని లోపల ఎక్కడ దాస్తారో తెలీదు, మనం పలానా దగ్గర ఉందని పెట్టాలన్నమాట చేతులు అనేవి. అలా ఈ ఆటలు చాలామంది చిన్నప్పుడు ఆడుకునేవారు కదా, చాలా వరకు ఆడుకునేవారు. ఇసుకని చూస్తే ఇంత పెద్దోళ్ళు కూడా చిన్నోళ్ళు అయిపోతారనమాట సముద్రం దగ్గరికి వెళ్ళేసరికి. భలేగా అనిపించిందండి. కొంతమంది ఏమో ఇలా ఆడుతున్నారు, కొంతమంది ఏమో బొమ్మలు కడుతున్నారు. ఇసుకతోనే బోల్డ్ బోల్డ్ ఆటలు చేస్తున్నారు అనమాట ఒక్కొక్కరు. చిన్నపిల్లలు అయితే ఇంకా వాళ్ళు చెప్పక్కర్లేదు, చిన్న ఏంటి పెద్ద ఏంటి ప్రతి ఒక్కరు ఆడుతూనే ఉన్నారండి. వాటర్లో అయితే చాలాసేపు రాలేదండి మా వాళ్ళు కూడా. నాకైతే వాటర్ అంటే చాలా భయం అండి. కాసేపు ఉంటాను, జస్ట్ వెళ్ళి స్నానం చేసి వచ్చేసి కూర్చుంటాను. మీరు ఆడుకోండి, ఎంతసేపు ఆడుకుంటారంటే ఆడుకోండి, కానీ నేను ఇంక మళ్ళీ రానని. నాకు వీలైన మట్టికి స్నానం చేయడానికి కూడా వెళ్ళడానికి భయమే అండి. కాళ్ళు కడుక్కొని వచ్చేసేలాగా అనిపిస్తుంది. కానీ వెళ్ళాక ఇంకా చేయకుండా రాం కదా. నేను బ్యాగుల దగ్గర ఉంటాను, మీరు మాత్రం వెళ్ళి ఆడుకొని రండి అని చెప్తాను. కానీ వెళ్ళినంతసేపు వాళ్ళనే చూస్తూ ఉంటాను అన్నమాట. నాకు భయం. అప్పటికి ఎంత జాగ్రత్తగా ఉన్నా మా మేనల్లుడు అయితే గుండె అదరగొట్టాడండి. ఎందుకంటే ఒక్క క్షణం కనిపించలేదు, ఒక 5 నిమిషాలు మాకు. ఆ జనాల్లో ఎక్కడికి వెళ్ళిపోయాడో అని చాలా భయం వేసిందనమాట. ఏ దేవుడి దయ వల్ల ఒక ఎందుకు వెనక్కి తిరిగామో తెలియదు. అందరం నలుగురు నాలుగు వైపులు పరిగెట్టేసరికి ఒకవైపు ఉన్నాడనమాట. చెప్పలేం కదండి, ఎవరైనా తీసుకెళ్ళిపోవచ్చు, లేకపోతే నిజంగా ఇలాంటి బాధలు చాలామంది పడతారు. నోరు లేని పిల్లలు, చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం చెప్పడం వచ్చు, పేరు కూడా చెప్పడం రాని పిల్లలు కొంతమంది ఉంటారు. ఎవరైనా తీసుకెళ్ళిపోవచ్చు, లేదంటే తప్పిపోవచ్చు. వాడు ఒకవైపు ఉండొచ్చు, మనం ఇంకో వైపు వెతకొచ్చు. అందుకే పిల్లలతో చాలా జాగ్రత్త అండి. ఎక్కడికి వెళ్ళినా మాత్రం పిల్లల్ని అస్సలు చెయ్యి వదలొద్దు.
అలానే అస్తమానం చూసుకుంటూ ఉండాలండి ప్రతి ఒక్కరూ కూడా. మాకైతే నిన్న నిజంగా ఇంటికి వచ్చి దేవుడా నిజంగా రక్షించావు తండ్రి అని మనస్ఫూర్తిగా ఆయనకి ఇంకొకసారి తలుచుకున్నాం. నిజం కదండి, ఆ దేవుడి దయ లేకపోతే పిల్లడు కనిపించకపోతే ఇవాళ ఎలా ఉండును, అది ఊహించుకుంటేనే భయం వేస్తుంది అనమాట. అందుకే పిల్లల్ని మాత్రం అస్సలు వదలొద్దండి. రోడ్డు మీద అయినా సరే ఎక్కడికైనా వెళ్ళినా సరే పిల్లల్ని మాత్రం చాలా అలా కనిపెట్టుకుంటూనే ఉండండి. అందరూ కూడా బాగా చేశారని అనుకుంటూ ఉంటానండి. ఈరోజుకి ఇదే వీడియో. చాలా బాగా ఎంజాయ్ చేశారండి మా పిల్లలైతే. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ఉంటానండి. Thank you, take care, bye.